కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
తమ్ముడా, మరి బాపు వచ్చినడు రాక కాస్త అన్నం ఏమన్నాడు. మీ వదిన అన్నం ఏమంటే మరి అయ్యో మా మావయ్య వచ్చిండని ప్రేమతోటి నవగాయ కూరలో పిండి ముట్ల భోజనం తీసుకొచ్చి మావయ్య నువ్వు తినమని ముందు పెట్టాను. ఆ ముందు పెట్టినప్పుడు అయ్యో కోడలంటే బిడ్డతో సమానం అనుకొని ఆ పెట్టిన అన్నము బుధించి కోడలా నేను పోయి వస్తాను పోవాలి కానీ నవగాయ కూరలో పిండి మూట భోజనం అనుకో ఆ భోజనం పెడితే తిని నిండా బలిసి అయినా కోడలు దగ్గరికి వచ్చి అప్పుడు అన్నం పెట్టిన తల్లి ఎవరైతారు? కోడలైనా బిడ్డే, బిడ్డైనా కోడలే.
అవునా?
అటువంటి పరిస్థితిలో వచ్చి బాబు వచ్చి మీ వదిన చేయి బట్టి లాగాడు, కొంగు బట్టి లాగినాడు. ఏంట్రా
అన్నా ఒట్టి విందాలు ఒడి గట్టబోకు, బట్టగసి బయలువెయ్యబోకు, ఒట్టి నిందాలు ఒడి గట్టబోకు, బట్టగసి బయలువెయ్యబోకు, ఒట్టి నిందలు ఒడి గట్టబోకు. గడగడ వణుకుతున్నావమ్మా, ఒల ఒల ఎంత ఉన్నావమ్మా, గడగడ వణుకుతున్నావమ్మా, ఒల ఒల వణుకుతున్నావమ్మా. బాబు పడుకుని బిడ్డనైనా చేతులా పట్టుకున్నారమ్మా, బాబు దొంగరారా. బాపు
నాయన
మనము మేము తొడుక్కున్న బట్టలు, చెల్లె తొడుక్కున్న బట్టలు, నువ్వు కట్టుకున్న బట్టలు ముళ్ళ కట్టి బయట బారేసిండు.
అయ్యయ్యో
మనం ఎక్కడ వెళ్ళిపోదాం బాపు?
కుమార్తె
ఎవరింటికి పోదాం బాపు?
కుమారక
మనకు చుట్టాలు పట్టాలు ఎవరు లేరు కాదు బాపు, మాకు ఎవరు దిక్కు లేరు కాదు బాబు. మనం
ఒరే సోదరా, ఇక్కడ ఉండకురిగా వెళ్ళు. నీ కొడుకు నీ బిడ్డ తీసుకొని ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళి ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళి ఏ రాజ్యం ఏ ఊరికైనా వెళ్ళిపోయి అడుక్కొని తినరా ముండ కొడుక వెళ్ళు.
కొద్ది రాగండి నాయన. ఈ ఊళ్ళో ఉండకు.
నా భార్య చేయబట్టి లాగుతావు, వెళ్ళరా వెళ్ళు.
నాయన, ఈ ఇంటిలో ఉండేందుకు మనకు వీలు లేదుగా. నేను నేను చచ్చిపోదామంటే నా కొడుకు నా బిడ్డ ఆగమవుతారని నా గుండెలకి పలిగిపోతున్నా.
అవును
శశిరేఖ, నా పైన వేసిపోయినావా శశిరేఖ? నా దండ బాసిపోయినావా? గింత చక్కటి ఇంట్లోకెళ్ళి నన్ను ఎల్లగొట్టింది కాదు.
బాబు, మనం వెళ్ళిపోతున్నాము కానీ అమ్మ కష్టం కాడిపోయి, అమ్మ కష్టం కాడిపోయి కష్టానికి దండం పెట్టబోదాం బాబు.
అయ్యో నాయన, అమ్మ కాష్టం చూసి దండం పెడతారా కొడుకు?
ఇక రాండి నాయన అని నా కొడుకుని నా బిడ్డని తీసుకున్నాము నాన్న.
ఆ ఆ
కాషాయ గడ్డలో నా భార్య కాష్ట కాడికొచ్చారు. ఆ కాష్టం చూసినప్పుడే నా గుండెలు పగిలిపోయినాయి.
అమ్మా
కాష్టం
అమ్మా సుభద్రాదేవి, అయ్యయ్యో మమ్ము మరచిన మమ్ముగన్న తల్లి, మమ్ము మరచినావా తల్లి? అమ్మా మమ్మల్ని మర్చిపోయావా అమ్మా? మాకు బాధలు వచ్చినాయి అమ్మా.
నన్ను మరిచినావా?
అమ్మా మమ్మల్ని మర్చిపోయావా అమ్మా? కన్నీటుదారా కలకాలమేనా కన్నీటుదారా కలకాలమేనా కన్నీటుదారా ఎదాలోని బాధ, ఎదాలోని బాధ ఎలా తీరిపోవు? ఎదాలోని బాధ ఎలా తీరిపోవు? ఎదాలోని బాధ. నేర్చుకుంటా నేర్చుకుంటా మా కన్న తండ్రి, మా కన్న తండ్రి మా చెల్లెలు మేము కలిసి అరణ్యడవికి రాని వచ్చాం. అడవి పక్కకు వచ్చినంతలే ఉత్తరాది ఉరుము ముట్టే దక్షిణాది మెరుపు ముట్టే, ఉత్తరాది ఉరుము ముట్టే దక్షిణాది మెరుపు మెరిసే, ఉత్తరాది ఉరుము ముట్టే దక్షిణాది మెరుపే ఉట్టే, ఉత్తరాది ఉరుము ముట్టే దక్షిణాది మెరుపు మెరిసే. జనగల్లో వస్తా వస్తాది ఓయమ్మాలారా, జనగల్లా వింటా ఉండాలి. ఓ బాబు వాన వస్తున్నది బాబు,
నాయనా
వచ్చే వచ్చే వాన వచ్చే మనం ఎక్కడ ఉందాము బాబు? వచ్చే వాన వచ్చే మనం ఎక్కడ ఉందాము బాబు? బాబు ఉత్తరాది ఉరిమి దక్షిణాది మెరిసి జనగల్లో వర్షం వస్తున్నది బాబు. ఉరుముల ఉరుములతో మెరుపులతో వాన వస్తున్నది, ఎక్కడికి పోదాం బాబు?
నా కొడుకును నా బిడ్డని వర్షము వస్తుంటే నా కొడుకును నా బిడ్డని, అమ్మా ఓ తల్లులు మీకు నమస్కారం. పోయేటోళ్ళు సప్పుడక్క అల్లరి పెట్టుకుంటానండి అమ్మా.
అవును
నా కొడుకును నా బిడ్డని శివుని గుళ్ళకి తీసుకొచ్చాను.
అవును
శివుని గుళ్ళకి తీసుకువచ్చి ఆ గుళ్ళో కూర్చున్నాము. గుళ్ళో కూర్చున్నాక తెల్లవారు పొద్దు పడిచినాక నా పిల్లలు నాతోటి ఏమంటున్నారు?
ఏమంటున్నారు?
బంగారం
బాబు బాబు ఆకలాయే ఆకలాయే ఆకలికి మేము లేము బాబు.
అమ్మా. ఆ.
మనకు అమ్మలేని పిల్లలాము ఆకలి అమ్మ ఉన్నారయ్యా బాబు. ఎక్కడన్నా పోయి కబురవంతం అన్నమే బాబు. ఓ కవలవంతా అన్నమైతే మేము మరణమైతామయ్యా. కవలవంత అన్నమైతే నీకు బిడ్డలైతే, లేకపోతే మరణమైపోతా బాబు. లేకపోతే మరణమైతామయ్యా. ఆకలాయే నన్ను గన్నా తండ్రి.
అమ్మా అన్నం
అవును బాబు, చాలా ఆకలైతున్నది బాబు. ఎక్కడన్నా పోయి కవలవంత అన్నం అడుకొచ్చి మాకు పెట్టేది ఉంటే నీకు లేక పిల్లలై పిల్లలమైతాము, లేకపోతే నీ కన్న పిల్లలం కాదు, ఇక్కడనే మరణమైపోతాము బాబు.
నాయన మీరు ఆ యొక్క ఆకలి అని అంటున్నారు
అవును.
అంటున్నారు. నేను ఎక్కడ తీసుకురావాలన్ను? నేను ఎటు చూసినా ఒక ఊరు లేదా, పల్లె లేదా, పట్టణం లేదాయే.
మౌనిక
అడవిలో శివుని గుడి ఉన్నది, ఆ శివుని గుడిలో ఉన్నాం మేము.
రాసిన ఉత్తరం పట్టుకరా.
అమ్మా నా కొడుకుకు నా బిడ్డకు ఆకలి అవుతున్నదట, నా కొడుకుకు నా బిడ్డకు ఆకలి అవుతున్నదట, గింత అన్నం పెట్టమని నేను రాజ్యమేలే రాజుని, రాజాది రాజుని నేను ఎవరి కాడి పోయి గింత అన్నం అడక రావాలా అవలారా?
పేర్లు చదువుతాం.
నాయనా ఈ శివుని గుళ్ళో కూర్చోండి, మీకు అన్నం అడుకొస్తాను.
అవును బాబు.
నాయనా
వెళ్ళండి బాబు. మా బాబు పొద్దంతా శివుని గుడిలో కూర్చున్నాము. చీకటి అయినాక
రాత్రిలో నేను తెలుపుకుంటాను. ఎప్పుడైనా నేను పొద్దున్న దొరకపోయి అన్నం అడుకొస్తే రాజమేలే రాజు అన్నం అడక తింటాడంటే నా ఇలువ పోదా, నా ఇచ్చది పోదా? రాజాతి రాజు నేనేమి చేద్దు భగవంతా అని ఎట్లా పోదు నేను, ఎటు పోయనాయే, ఏమి చేతునా?
నా బ్రతికే ఆగమయ్యాదని ఒక్క చిప్ప చేతుల పట్టుకొని ఈ దుషాల తీసి నా తలపైన ముఖం అగపడకుండా మూతి చుట్టూ చుట్టుకున్నాను.
ఆ, ఆ, కానీ కానీ ఆ,
పిల్లలు ఆగమైల్లని చిప్పనీరు చేతులు పట్టుకొని ఊళ్ళకొచ్చి ఎస్సీ వాళ్ళ ఇళ్ళకి వచ్చాను.
ఆ,
మా ఫస్ట్ ఫస్ట్
ఆ,
రారాని రాజులు కదా, చిప్ప చేతుల పట్టుకున్నారు ఓయమ్మాలారా,
అవునవును.
చేతుల పట్టుకున్నారు ఓయమ్మాలారా,
చిప్ప చేతుల పట్టుకున్నారు ఓయమ్మాలారా.
చేతుల పట్టుకున్నారు ఓయమ్మాలారా,
దయ ఉన్న తల్లులమ్మ అన్నమ్ము అయ్యరమ్మ, చిప్ప చేతుల బట్టి యశివాల ఇల్లల్లా యశివాల ఇల్లల్లా అన్నమ్ము అడుగుతున్నారు ఓయమ్మ నానా. నా కొడుకు ఏటా ఉన్నాడు ఓ అమ్మ నానా, నా బిడ్డ
పుణ్యం ఉంటది, నీ బాపుల పుణ్యం ఉంటది,
ఆ కొడుకులకు పుణ్యం ఉంటది, బిడ్డలకు పుణ్యం ఉంటది.
కొడుకులకు పుణ్యం ఉంటది, బిడ్డలకు పుణ్యం ఉంటది.
దయవున్న తల్లులయ్యరు ఓయమ్మ నానా,
వెయ్యరు
రారాని రాజునున్నను ఓయమ్మ నానా.
వెయ్యరు
నా బ్రతుకు ఎంత వాయను ఓయమ్మ నానా. దేవుడా, ఎవరి గతి ఎట్లా ఉందో ఎల్సెల్సి పరుడే గాని,
ఎవరి గతి ఎట్లా ఉందో ఎలిసి పడుడే గాని,
ఎవరి గతి ఎట్లుందో ఎల్సెల్సి పరుడే గాని,
ఎవరి గతి ఎట్లా ఉందో ఎలిసి పడుడే గాని,
దిక్కులేని బ్రతుకు లాయను ఓయమ్మ నానా.
దిక్కులేని బతుకులాయను ఓయమ్ములారా.
అన్నమ్ము మీరు అయ్యరు ఓ తల్లులారా, కొడుకులకు పుణ్యం ఉండు, బిడ్డలకు పుణ్యం ఉండు.
ధర్మ చేసే తల్లులెవరో ధర్మము చెయ్యరమ్మా,
ధర్మ పూజయారమ్మలు దయగల్ల తల్లులు
ధర్మము మీరు చెయ్యరు ఆయమ్మలారా.
నా బ్రతుకాగమైంది రారాని రాజునున్నను ఓయమ్మలారా.
ఎవరిగా తీయడులా ఉందో ఎగసి ఎలిసి పడుడే గాని,
ఎవరి గతి ఎటులా ఉందో
ఎగసి ఎలిసి పడుడే గాని, కొన్నాళ్ళు వెన్నెలున్నది, కొన్నాళ్ళు చీకటున్నది,
కొన్నాళ్ళు వెన్నెలున్నది, కొన్నాళ్ళు చీకటున్నది,
అవకాశంగా బ్రతకరు ఎవరైనా కానీ.
సాగకుండా చల్లంగా బ్రతకరు ఎవరైనా గాని,
చెడకుంటా కూడా పెట్టరు ఎవరైనా గాని.
చెడకుండా కూడా పెట్టరు ఎవరైనా గాని.
భూషణ్ల బలగమందున కొడుకు శంకరు మరణమైతే కొడుకు శంకరు పేరు చెప్పి దయగల్లా సారవ్వ, దయగల్లా సారవ్వ, ప్రేమగల్లా చదన, అయ్యో నా కొడుక, నా కొడుకు శంకరు, నా మాటిపై నా పేరు సారవ్వ మళ్ళా గుర్తుకొచ్చే, నీ గుర్తే నీ కొడుకు నీకుంటే అర్ధరాత్రి వేళ కొడుకు వచ్చిండు, నీ కొడుకు పేరు చెప్పి యదయగల్ల సారవ్వ నూట పదహారు వేసి నీ పేరు కొని ఆడింది.
అవును. ఆ
ఏడవ్వ నీ కొడుకు ఏ లోకం వెళ్ళిండు, జలగానే మరసిండు, బాంధవల మరసిండు, కోటాల సారవ్వ కలివార దాటినా జై బాబాయ్ బంగారం మైసూరో జీవలి.
అయినా కానీ ఎసి వాళ్ళ ఇళ్ళకి వచ్చి అన్నం అడుక్కుంటా అంటే చక్కటి భోజనములు పెట్టారు నాకు. చక్కటి భోజనములు పెడితే ఆ ఆ భోజనములు అడుగుతా అంటే మీ అక్క ఎసి ముసలమ్మ నన్ను కళ్ళ చూశారు.
ఆ
ఆ యొక్క కళ్ళ చూసి, రాజా ఓ రాజా, నువ్వు రారాని రాజువు, నీకెంత గతి వచ్చిందయ్యా, నువ్వు అడక తింటున్నావేందయ్యా అని నా ఎదురు తిరిగి నన్ను తీసుకొచ్చి ఇంత అన్నం పెట్టి ఇంత చాకా వేసి నన్ను,
ఔ ఆ ఆహా.
అమ్మా నన్ను చూసినావు కానీ నా కొడుకుతోటి నా కోడలతోటి చెప్పుకుంటాని అమ్మ వేసి ముసలమ్మ అనుకొచ్చారు. ఆ అర్జున్ స్వామి ఏమని చెప్తున్నది?
అయినా ఇక నా పాపను గడుపుడు సుమసేన మహారాజు వెళ్ళిపోయాడు. ఇక నా వెళ్ళిపోయిన తర్వాత ఇక నాకు నా భార్య శశిరేఖ నేను సంతోషంగా ఉంటున్నాము. భార్య నేను సంతోషంగా ఉండి ఇక నాది ఒకే మా బాపు ఎప్పుడు మణి కిరీటములు ఒంటి ఆ తలకు ధరి ధరించాడో మణి కిరీటములు తలకు ధరించి ఇక నా బంగారు భూషణం ఒంటిపైన ఎప్పుడు చేశాడో, కొడుకా చెల్లెని తమ్ముని మాత్రం చాదుకుంటాను, కొడుకా రాజకత్తి పని కూర్చొని రాజ్యం విలవన్నాడు. మా బాబును మా తమ్ముని మా చెల్లెని కొట్టి తిట్టి ఎల్లగొట్టాను. వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినరో ఎక్కడ ఉన్నారో అని ఇప్పుడే వెళ్ళిపోయి రాజ్యం దేశం వెళ్తానని ఆ యొక్క కచేరి వద్దకు వచ్చి రాజ్యమేలుతున్నరాగా దేశమేలుతున్నదా, ఓ రాజ్యమేలుతున్ననాగా దేశమేలుతున్నదా, అరే ఆడే ఆటకాలు ఆడే ఆటకాలు ఇక పాడే భోగమల్లు ఆ చింత మధ్యలతోటి రాజమేలుతున్నదా దేశమేలుతున్నదా. ఇలా రారాజులతోటినగా ఆ కచ్చిరి పడి కూర్చొని కూర్చుంటే వెయ్యి మంది, లేస్తే వెయ్యి మంది, అటువంటి ప్రజలకు న్యాయం చేసుకుంటూ ఆ కచ్చిరి వేలుకుంటూనే ఉన్నాను. అందరికి పంచాలు చేస్తున్నారు, లంచం తీసుకోకుండా పంచాలు చేస్తున్నారు. అందరు నా వద్దకు వచ్చి పంచాలు చేసుకుని వెళ్ళిపోతున్నారు.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు,
పాడు పిల్లాడు పైన పైన పడుతానంటాడు.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, పైన పైన
పడుతానంటాడు. తోడు పిన్నమ్మ పాడు పిల్లాడు పైన పైన పడుతానంటాడు.
పిండతోటి ఒంటరిగా వెళ్తుంటే సందుగాసి సైగ చేస్తాడు.
నీళ్ళ వేసి గోల చేస్తాడు.
ఒంటరిగా వెళ్తుంటే సందుగాసి సైగ చేస్తాడు.
ఒంటరిగా
అమ్మా
సంధిగాసి సైగ చేస్తాడు.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, పైన పైన మందు పోతాడు.
పాడు పిల్లాడు పైన పైన పడుతానంటాడు.
పిండతోటి పిండతోటి వెళ్తుంటే వీణ వేసి గోల చేస్తాడు.
కిందతోటి నీళ్ళ వెళ్తే సంధిగాసి సైగ చేస్తాడు.
నేను మింజడొచ్చిండు. నేను మా కులహాన అర్జెన్స్లో మేము
ఆ
మా కులాన అర్జెన్స్లో బాంచు.
ఆ
మేము ఏం చేయాలో బాంచిన కులాన అర్జెన్స్లో.
ఆ
మా ఇంటి పేరు మాదాసోళ్ళం, మా అత్తగారి ఇంటి పేరు బొత్సోళ్ళు,
ఆ ఆ
మా అత్తగారి ఇంటి పేరు బొత్సోళ్ళు, మా తల్లిగారి ఇంటి పేరు మాదాసోళ్ళు బాంచాను.
ఆ
ఆవు
అయ్యో, మీ అక్కే రావడా కూర్చున్నా?
మాదాసలం అయితే నాకు ఇద్దరు కొడుకులు బాంచాను.
ఆ
ఆమె ఎట్లా నీ ఎట్కలు ఒక్క తీరే ఉన్నాయి బిడ్డ.
కమల పిల్లలం మేము.
కౌల పిల్లలా?
ఆ ఆవు ఆ
మా తల్లిగారి ఇంటి పేరు మా దాసోళ్ళు, మా అత్తగారి ఇంటి పేరు బొత్సోళ్ళు బాంచాను. నా పేరు నా పేరు మైసమ్మ అంటారు.
మైసమ్మ.
నా పేరు మైసమ్మ.
ఆ
నాకు ఇద్దరు కొడుకులు బాంచాను. నాకు పెద్ద కొడుకు పేరు సూర్యాడు, చిన్న కొడుకు పేరు సారియాడు.
అవునా?
ఆ
ఏం చేయాలి బాంచాను, నా మొగుడు చచ్చిపోయాడు మూడు నెలల.
నా మొగడు చచ్చిపోయి మూడు నెలలకు మళ్ళీ నీళ్ళు పోసుకున్నా.
ఏ ముండా
అయ్యో ఎందుకే?
మొగడు చచ్చిన మూడు నెలలకే నీళ్ళు పోసుకున్నా బాంచను.
చచ్చిపోయాక నీళ్ళు పోసుకుంటారే ఓ దొంగ ముండా, ఓ బరిదగిన ముండా, ఓ పాతకాని ముండా, ఓ గుడి చెట్టు ముండా.
నీళ్ళంటే చెమ్ముతోటి మొగడు చచ్చిన మొగడు చచ్చిన మూడు నెలలకు మూడు నీళ్ళు పోసు. ఇవాడు అక్కడున్నాడు ఆయన మా ఆయన. మళ్ళీ సెకండ్ పెళ్ళి, సెకండ్ సెకండ్ పిల్లగాడు,
ఆ
ఏ నీకు రెండో మొగడా?
రెండో మొగడు ఆయనే.
అమ్మో రెండో
ఆ
అగా చూడు ఇట్లా ఇట్లా అంటాడు ఇట్లా.
మొగడంటే
ఆ ఆ
నాకే చూసి ఏమంటాడు చూడగా అగా అమ్మ అమ్మ ఏం చేయాలి బాంచను. నాకు ఇద్దరు కొడుకులు అయితే నాకు పింఛను పైసలు పెట్టుకున్న బాంచను.
అవు
పింఛను పైసలు పెట్టుకుంటే చిన్న కొడుకు సారిగాడు నా జుట్టు బట్టి కింద కొట్టి పైసలు గుంజుకుడు బాంచను.
అవునా?
అయ్యో
పెద్ద కొడుకు ఒకనాడు కొడుకుడు బాంచను.
ఒక నెల వాడు ఒక నెల వీడు.
ఈ ఈ పైసలు గుంజుకుంటారని సంచిలో పెట్టుకొని సింగులలో దోపుకున్నా.
అయ్యో.
సింగులలో దోపుకుంటే పెద్ద కోడలు లంచం ఉండ అజ్జకారి ఉండ బాంచను.
ఆ
అయ్యో ఏమైందే?
మంచం కింద కట్టెలు పట్టుకొని ఉన్నాడు మంచం. మంచం కింద పట్టుకుని
ఆ
అయ్యో
మంచం కింద పండుకుంటే నేను అనుకున్నా కదా ఏం లేదని మంచం మీద గిట్ట కాలు పెట్టి ఎక్కపోయినా సంచి కట్టకున కత్తరించుకుంది మంచి.
ఆ ఆ
పైసలున్న పైసలున్న సంచి కట్టుకున్న కత్తరించుకుంది మంచి.
ఆ
దొడ్డికి పోయిన కాడ చూసుకునే వరకు దారం ఉన్నది, దానికి దారం సంచి గుత్తిపోయింది, సంచి గుత్తిపోయింది, అది పోయింది మంచి.
ఆ ఆ
ఆమెకంతా నన్ను పాడు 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 చేస్తారు.
ఆ
అడ్డగారు ఇట్లా లేడు.
కానీ ఈ ఊళ్ళో అంట తండ్రి లేడంట, కొడుకు కార్తీక మహారాజు రాజ్యం వెళ్తాడంట.
ఔ ఔ
నా కష్టం నా దుఃఖము నా కొడుకులు చేసేది నా కోడళ్ళు చేసేది నా పంచాది కార్తీక మహారాజుతో చెప్పుకుంటానని తొందరగా వెళ్ళేదాని
ఆహా ఆ ఓ ఓయమ్మారా వెళ్ళి వచ్చేదా ఓయమ్మారా
నేను రాజు వద్దికి నేను పోయేదా మాయమ్మ.
నా రాజు వద్దకు రాని వచ్చేదా ఓయమ్మారా
నేను రాజు వద్దికి నేను వచ్చేదా మాయమ్మ.
రాజు వద్దకు రాని వచ్చేదా ఓయమ్మారా
రాజు కార్తీక మహారాజు వందనము నీకు చేసేదా కార్తీక రాజు.
రామ రాఘవ ఓ రామ అయ్యయ్యో రామ. ఓయ్ ఎవరే?
అయ్యా నీ వాయను అయ్యా
పాడుగాను.
నేను ముసల్దాని అయ్యా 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 ఇంటికాంచి దెబ్బ ఉరుకొచ్చిన నీ బాధ్యత మూత్రం వస్తుంది అయ్యా.
సర్వసుందరి. ఏయ్ మైసమ్మ, ఏందే ఏందే మైసమ్మ, కచ్చురికి ఎదురుగా మూత్రం వదులుతున్నావు ఏంటే?
కచ్చిరా అయ్యా ఇది పొద్దుగా పొద్దుగా అలుకు చల్లుతుంది బాధ్యత,
ఇది రాజకచ్చురు, రాజకచ్చురు దగ్గరకు వచ్చి
పొద్దుగా అలుకు చల్లుతుంది బాధ్యత. నేను ఏం చేయాలి బాధ్యత?
అంటే నీకు జాగలేదానే?
ముసల్దాన్ని నేను ముసల్దాన్ని అయితే బాధ్యత నేను ఏం చేయాలి?
ఏయ్ నీకు జాగ్రత్త పో అందులో. ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అయ్యా నాకైతే చూడు బాంచ, నీ కాలు మొదలు బాంచ, నా కొడుకులు బాంచ, నా పింఛను పైసలు తీసుకుంటారు బాంచ. అయ్యా నీ బాంచనయ్యా, నీ బాంచ తొక్కు రొట్టె దొక్కినాడు తొక్కు బాంచ, బురద బురద రేగడ బురద దొక్కినాడు తొక్కు బాంచ, నీ కాలు మొత్తం బాంచనయ్యా.
సంకలే. ఏ వద్దు, ఏ మైసమ్మ వద్దు,
నేనేం చేయాలి బాంచ, నిన్ను వదిలిపెట్టను బాంచను బాజ, నీ గుర్తు వదిలిపెట్టనే, నీ గుర్తు వదిలిపెట్ట బాంచ, నీ నీ కాలు గుత్తి, నీ కాలు గుత్తి, నీ బాంచను, నీ బాంచను కాలు మొత్తం బాంచను, నీ కాలు మొత్తం బాంచను,
ఏ వద్దే వద్దే, ఏ ఏంది?
ఉన్నట్టు చెప్తారు ఆగుండి.
నీ కాలు మొత్తం బాంచను. నా కొడుకులు నన్ను కష్టపెడతారు బాంచను, నా కొడుకులు కష్టపెడతారు బాంచను.
ఏ మైసమ్మ,
అయ్యా పొద్దున్న దాకా పోయి పోయి వచ్చిన బాంచను.
ఏ బాధ వచ్చాదో నీ బాధ నాకు చెప్పావే మైసమ్మ, నీకేమి బాధ వచ్చేది మైసమ్మ నీవు? మైసమ్మ, నీకే బాధ వచ్చింది?
ఏం చేయాలి బాంచను?
అరవై ఏళ్ళ పెద్ద మనిషి వేరుగా ముసలి వృద్ధురాలు ఇక్కడికి వచ్చి కాళ్ళు బట్టి వేస్తున్నావు. నీకే బాధ వచ్చాది? ఏ కష్టం వచ్చాది? ఏంది మైసమ్మ?
అయ్యా నా కొడుకులు నన్ను కొడుతుర్రు అయ్యా అయ్యా అయ్యా. నేను ఆ కొడుకును అట్లా తాడు వద్దురా, ఈ కొడుకును అట్లా తాడు వద్దురా అయ్యా అయ్యా అయ్యా. కోడళ్ళు అయితే బచ్చకారు అంటే అయ్యా అయ్యా. ముడి చుట్టూ ఏడ తోపుకున్న దాన్ని చూస్తుర్రు అయ్యా అయ్యా అయ్యా
ఏ మైసమ్మ, మైసమ్మ వద్దు, చచ్చిపోతావే
అయ్యా. నన్ను ఏ డాక్టర్ పట్టకున్నా మంచిది అయ్యా అయ్యా అయ్యా. లేకపోతే పట్టీలు వేసుకుంటే నాకు దెబ్బలు తగిలితే అయ్యా అయ్యా. నేను ఏం చేద్దా అయ్యా అయ్యా, నేను నేను బతకలేను అయ్యా అయ్యా అయ్యా.
మైసమ్మ. ఏ మైసమ్మ కిందే
నేను అనుకున్నా కదా సుంజి కావచ్చు అనుకున్నా, అందుకనే చల్ల గాలి తోలుతాంది ఏంటి అనుకుంటానా, చల్ల గాలి వస్తుంది ఎక్కడ అనుకుంటాను, దగ్గుబాటు సంగీత పడుతుంది అంటాను. అయ్యా అయ్యా నీ బాంచను.
మైసమ్మ, ఏమైంది నీకు? ఏ బాధ వచ్చింది?
నా పెద్ద కొడుకు నా పెద్ద కొడుకు సారిగాడు, చిన్న కొడుకు సూరిగాడు, వాళ్ళు ఇద్దరిని వాళ్ళిద్దరిని పిలిచి బుద్ధి చెప్పు బాంచ.
అంతేనా?
వాళ్ళిద్దరు చెప్పి
నీ కొడుకులు రప్పించి బుద్ధి జ్ఞానం చెప్పాలి కదా.
నీ నీకు దండం పెడతా మంచి, నీకు దండం పెడతా. నీ గడవలకి ఇక్కడ ఉన్నాయి అనుకున్నా. నీ
ఏ మైసమ్మ, నీవేం బాధపడకు, నీ కొడుకు సూరయ్య, నీ కొడుకు సారని రప్పిస్తాను అని ఆ మంత్రి వారి నుంచి పంపించాను.
గదవలు కూసో కూసో
ఇక నా వాళ్ళు వస్తారు.
కూసో బాంచను, కూసో బాంచను, దిగ్గు లేవకు. నువ్వు లేతే నీ గదవలు పట్టే కాలం వస్తుంది. నీ గదవలు ఎక్కడున్నాయి అయ్యా? నీ గదవలు అయ్యా
ఇక ఆ ముసల్దానికి కళ్ళగా పడుతుంది కాబట్టి ఏదో బాధపడుతుంది అంతే.
కళ్ళ పడ
మరి ముసల్దే కానీ పాడు గాను మెండ్ర పలిచింది, ఏమని గుద్దుకుంటాంది, తన్నుకుంటాంది, కాలు తీసి పైనెత్తాంది.
అయ్యా అయ్యా అయ్యా, నా కొడుకులు వచ్చేదాకా తొమ్మిది రోజులు కూడు పెట్ట నా పెద్ద కోడలు దాని మీద మందు అయ్యా. అయ్యా నీ కాళ్ళ కాడ వంట అయ్యా. అయ్యా అయ్యా నేనేం చేతు
ఏ మైసమ్మ, లే నీలే, నేను చెప్తలే, నేను చెప్తలే, నీ జ్ఞానం చెప్తలే,
చెప్తావా బుద్ధి అయ్యా, ఏం చేయదు అయ్యా.
జ్ఞానం చెప్తలే, నీ లేవే లే.
అయ్యా బావలారా నేనేం చేతు? ఓ అవ్వలారా అక్కలారా, నేనేం చేతు అక్కలారా అవ్వలారా, మీతోటి మీతోటి పుట్టేరత్త నేను అవ్వా అవ్వా.
ఏ పత్తి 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 పత్తులు వేరే, ఇప్పుడు మొక్కజొన్న చేలు ఉన్నాయి ఇక తోటలు.
పత్తి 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 నేనేం చేయదు?
ఇగో
కూలి చేసుకున్న పైసలు కూడా తీసుకుంటారు లంజ కొడుకులు.
అవునా మైసమ్మ, నీ కొడుకుని ఆ కొడుకుని ఈ కొడుకుని రప్పిస్తాను.
వాళ్ళ నోళ్ళలో సాడుపోతు, వాళ్ళ నోళ్ళలో సాడుపోతు లంజ కొడుకులు.
సేవక, వాళ్ళ కొడుకు సారైన సూర్యుని పేరు రమ్మని చెప్పండి.
సూర్యరమణ.